హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే civil I D mobile I D difference ఏంటి. పెద్ద డిఫరెన్స్ అనేది ఏముండదండి సివిల్ ఐడికి మొబైల్ ఐడికి. సివిల్ ఐడి అంటే మన ఇండియాలో ఆధార్ కార్డు, పాన్ కార్డు ఎలానో మనకు ఐడెంటిఫికేషను, కువైట్ కువైట్లో ఉన్న వాళ్ళకి సివిల్ ఐడి అనేది ఒక ఐడెంటిఫికేషన్. ఫిజికల్ కార్డ్ అనేది సేమ్ మనకు ఆధార్ కార్డు, పాన్ కార్డు మనకు ఎలా అయితే ఇస్తారో ఇక్కడ కూడా అలాగనే ఇస్తారు. మిషన్ ద్వారా మనం ప్రింట్ వస్తుంది మిషన్లో, అది మనం తీసుకోవాల్సింది వస్తుంది. దాని ప్రాసెస్ ఎలానో చెప్తాను. ముందు మొబైల్ ఐడి అంటే ఏంటి అనేది చెప్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కువైట్కి వచ్చిన తర్వాత మెడికల్, I scanning, finger మొత్తం అంతా అప్డేట్ అయిపోయిన తర్వాత అకామా అనేది కొడతారు. అకామా కొట్టిన తర్వాత మనకు సివిల్ ఐడి అనేది అప్లై చేస్తారు. Civil I D, physical civil I D కోసం అప్లై చేస్తారు. దానికన్నా ముందు మనం మొబైల్ ఐడి అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అసలు మొబైల్ ఐడి అంటే ఏంటి అంటే డిజిటల్ ఏదైతే మనకు ఫిజికల్ కార్డ్ ఇస్తారో దాన్ని మొబైల్లో సింపుల్గా డిజిటల్గా చూసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ప్లస్ దాంట్లో ఇంకా స్కానర్ ఉంటుంది, మనకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వ్యాలెట్ అంటే పర్స్ ఎవరైనా మర్చిపోతారు, సంథింగ్ ఎక్కడైనా పెట్టి మర్చిపోయి బయటికి వెళ్ళి రావాలనుకుంటారు. మనకు ఎక్కడైనా పోలీసులు అట్లా ఏదైనా పట్టుకున్నప్పుడు మొబైల్లో మనం చూపించవచ్చు, దానికి యూజ్ అవుతుంది. ఇలా చాలా వాటికి మొబైల్ అనేది యూజ్ అవుతుంది. సేమ్ ఏదైతే ఫిజికల్ కార్డు ఉంటుందో దానికి డిజిటల్గా మొబైల్ ఐడి అంతే, పెద్ద డిఫరెన్స్ అనేది ఏం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత medical, eye scanning, fingers, అఖామా, మొబైల్ ID మొత్తం వన్ మంత్ లేదంటే ఫార్టీ డేస్కి అంతా మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోతాయి. రిమైనింగ్ ఓన్లీ ఫిజికల్ కార్డ్ రావడానికి ఫార్టీ ఫైవ్ డేస్ ఎందుకు ఎక్స్ట్రా పడుతుంది అనే డౌట్ ఉంటుంది. రీసెంట్గా టూ త్రీ మంత్స్ ముందు మొత్తం అన్నీ మార్చేసినారు. ఇక్కడున్న ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, ఫైన్స్ కావచ్చు, సంథింగ్ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ మార్చేసినారు. దానివల్ల సివిల్ ఐడి అనేది లేట్ అవుతుంది. ముందు ఉన్న పాత వాళ్ళకైతే పదహైదు రోజులు, ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులకంతా వచ్చేస్తూ ఉండింది. ఇప్పుడు నలభై నుంచి నలభై ఐదు రోజులు టైం పడుతుంది. ఎలా తీసుకోవాలి? వన్స్ మనం మొబైల్ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా మనము ఎవరికి ఫోన్ చేయని అవసరం లేదు, ఏ హెల్ప్ లైన్కి ఫోన్ చేయని అవసరం లేదు. ఎందుకంటే మనం ఊరికినే టెన్షన్ పడ్డం తప్ప దాంట్లో ఎటువంటి ప్రయోజనం అనేది లేదు. ఆటోమేటిక్గా మొబైల్ ఐడిలోనే నోటిఫికేషన్ సింబల్ అనేది ఉంటుంది. దానికి మన ఫిజికల్ కార్డ్ రెడీ అని చెప్పేసి వాళ్ళే మనకు మెసేజ్ అనేది నోటిఫికేషన్ పంపిస్తారు. ఏ మిషన్లో ఉంది, ఎన్నో నెంబర్ మిషన్లో ఉంది అనేది కూడా దాంట్లో మెన్షన్ అయి ఉంటుంది. టైమింగ్ అవర్స్ ఎప్పటి నుంచి ఎప్పటికి వెళ్ళాలి అనేది కూడా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనం ఆఫీస్ టైమింగ్ అవర్స్లోనే వెళ్ళాలి అని దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. పర్టికులర్ టైమింగ్ అనేది ఏముండదు, జస్ట్ ఆఫీస్ అవర్స్లో వెళ్ళి విజిట్ చేసుకొని కలెక్ట్ చేసుకోవాలి అని ఉంటుంది అంతే. కొత్త వాళ్ళకి జస్ట్ పాస్పోర్ట్ ఒక్కటి తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఒరిజినల్ పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళి అక్కడ బయట ఎంట్రన్స్ దగ్గర సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, అతన్ని అడగాలి మీరు ఏ పర్పస్ మీద వెళ్ళారో. అతనికి చెప్తే అతను టోకెన్ నెంబర్ అనేది ఇస్తాడు. కొంతమంది రెన్యువల్ కోసం వెళ్ళి ఉంటారు, కొత్త కొంతమంది వచ్చేసి కొత్త కార్డు తీసుకోవడానికి వెళ్ళి ఉంటారు. సో దాని పర్పస్ బట్టి అతను టోకెన్ నెంబర్ అనేది ఇస్తారు. టోకెన్ నెంబర్ కూడా మనకు డిస్ప్లేలో వస్తూ ఉంటుంది. అది తీసుకొని మనకి ఏ టోకెన్ మన నెంబర్ ఏ కౌంటర్ దగ్గరికి వెళ్తుంది అని చూసుకొని అక్కడికి వెళ్ళి పాస్పోర్ట్ అనేది సబ్మిట్ చేస్తే, ఆల్రెడీ మనం వచ్చేసి మెడికల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు బార్కోడ్ అనేది వేసి ఇచ్చుంటారు పాస్పోర్ట్లోని. అది వీళ్ళు ఇక్కడ స్కాన్ చేసుకొని వీళ్ళు ఎంటీ కార్డ్ అనేది ఒకటి ఇస్తారు మనకి. అది తీసుకొని వెళ్ళి మనకి ఏ నెంబర్ ఏ నెంబర్ అయితే మనకు మెన్షన్ చేసి ఉంటుందో నోటిఫికేషన్లో ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి ఎంటీ కార్డ్ అనేది రైట్ సైడ్ ఇన్సర్ట్ చేయాలి. మిషన్కి రైట్ సైడ్ ఇన్సర్ట్ చేస్తే లెఫ్ట్ సైడ్ మనకు ఫిజికల్ కార్డ్ అనేది ప్రింట్ అయ్యి వస్తుంది. సో ఇలా ఉంటుంది ఫిజికల్ కార్డు కలెక్షన్ అనేది ఎట్లా చేసుకోవాలి, మొబైల్ ఐడికి ఫిజికల్ సివిల్ ఐడికి ఏంటి డిఫరెన్స్ అనేది ఇదే అండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు. నన్ను సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Like చేయండి.